జై శ్రీరామ్. ఈరోజు ఈజీగా చేసుకునే రవ్వ లడ్డు చూపెడుతున్నాను. అందరికీ ఇష్టంగా తినేది, ఈజీగా చేసుకోవడం ఎలాగో చూపెడుతున్నాను. ఇక్కడ నేను 3 కప్పుల ఉప్మా రవ్వ తీసుకున్నాను, అదే బొంబాయి రవ్వ. 3 కప్పుల చక్కెర, ఒక 2 కప్పుల కొబ్బరి తురుము, కొన్ని కాజులు, ఓ 10 యాలకులు. ఇంతే ఇందులోకి కావలసిన సామాను. ఫస్ట్ మనము అంటే అక్కడ మీకు షుగర్ కొలిసే అంటే 3 కప్పులు కొలిసి రవ్వ పక్కన పెట్టాను. ఇప్పుడు షుగర్ కొలిసేది చూపిస్తున్నాను మీకు. ఇక్కడ అన్ని కొలత తెలవడానికి ఒకే కప్పుతో తీసుకున్నాను నేను, అందుకని ఒక్కొక్కటి మీకు తెలవడం కోసం అలా కొలిసి చూపెట్టాను. అది అక్కడ పక్కన అన్ని పెట్టుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం 2 టేబుల్ స్పూన్ల, అంటే పెద్ద స్పూన్ తోటి 2 టేబుల్ స్పూన్లు లేదా 3 చిన్న స్పూన్ తోటి ఫస్ట్ ఒకటి వేసాను. తర్వాత అది పెద్దగా ఉంది కదా కడాయి, మీకు తెలుస్తుంది. అంటే ఈ 3 కప్పుల రవ్వకి ఈ నెయ్యి సరిపోతుంది. దీంట్లో ఫస్ట్ మనం బాదం కాజులు వేయించుదాం. బాదం కూడా వేయచ్చు, కానీ నేను వేద్దామని మర్చిపోయాను, అందుకని బాదామే వస్తుంది. తీసి పక్కన పెట్టాను, అది మర్చిపోయాను. కాజులు వేయించి పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే నెయ్యిలో రవ్వ వేయించుకుందాం. రవ్వ వేయించేప్పుడు కానీ బాదం ఈ కాజు వేయించేటప్పుడు కానీ మీడియం సైజులో పెట్టుకోండి మంట. ఎప్పుడు ఫుల్గా పెట్టుకోవద్దు. ఫుల్గా పెట్టుకుంటే తొందర ఉంటుంది, పైన మాడిపోయినట్టు ఉంటుంది, బాగా అది వేగదు. మీడియం అంటే మరీ స్లో కాకుండా మీడియం సైజులో పెట్టామంటే మనకు మంచిగా వేగుతాయి. ఇలాంటివి చేసేప్పుడు ఎక్కువ తొందరపడకూడదు. అంటే మనం మామూలుగా చేస్తూ ఉంటే కంగారు పడకుండా చేస్తే మాడిపోకుండా నిదానంగా గోలుతాయి. మనం తిన్నప్పుడు దాని టేస్ట్ తెలుస్తుంది. ఎలా అంటే ఎంత బాగా చేసామో అంత బాగా తింటున్నప్పుడు దాని టేస్ట్ తెలుస్తుంది. రవ్వ కూడా వేయించినప్పుడు గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించితే అది తిన్నప్పుడు మనకు ఆస్వాదిస్తుంటే దాని టేస్ట్ తెలుస్తుంది ఎలా ఉంది అనేది. లేదు హడావిడిగా చేసి పచ్చి పచ్చిగా ఉండి ఒక దగ్గర వేగి ఒక దగ్గర వేగక వేయించిన, ఏదో హడావిడి పడిపోయి రెండుసార్లు కలిపేసాము సరిపోతుందిలే అనుకొని వేసిన పిండి పిండిలాగా ఉండి తినే వాళ్ళకు టేస్ట్గా ఉండదు. అప్పుడు తినాలనిపించదు. ఒకటి తిన్న వాళ్ళు ఇంకోటి తింటా అని అన్నారు, అమ్మో అదే వద్దులే అనుకొని పక్కన పడేస్తారు. అలా కాకుండా ఇలా చేశారంటే ఒకటి నువ్వు ఇస్తే అమ్మ ఇంకోటి ఇవ్వా అని అడుగుతారు. అలా ఉంటుంది. ఇలా చూడండి ఎలా చేశాను. బాదాం లేంచి అదే నెయ్యిలో పక్కన పెట్టాను. ఇప్పుడు దాంట్లోకి మనం కొలిసి పెట్టుకున్న రవ్వను వేయించుదాం. ఇది కూడా మీడియం సైజులోనే పెట్టి నిదానంగా వేయించండి. అంటే ఎప్పుడు కంగారు పడొద్దు అంటున్నాను కదా, కంగారు పడకుండా అంత బాగా కలిసేలా ఇలా వెడల్పాటి గిన్నె పెట్టుకున్నప్పుడు మాత్రమే మనకు కలిసేది ఈజీగా కలుస్తుంది అని. అందుకే ఎలాంటి మనం వంట చేస్తున్నామో దాన్ని బట్టి పాత్రను పెద్దగా చిన్నగా పెట్టుకోవాలి. అదే నాకు మా అమ్మ చెప్పింది, నేను మీకు చెప్తున్నాను. ఇలా మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, మాడిపోకుండా కూడా ఉంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు పడుతుంది. కొంచెం దూరగా అయ్యేంత వరకు ఊరికే స్మెల్ కూడా వచ్చేస్తుంది, మనకు తెలిసిపోతుంది. ఇది కమ్మటి వాసన వస్తుంది అంటే ఇది వేగింది, ఇది తినడానికి బాగుంటుంది ఇప్పుడు అని. అలా రవ్వ వేగింది అనుకున్నప్పుడు కొబ్బరి తురుము కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది 2 కప్పులు కొబ్బరి తురుము. దాన్ని కూడా తురిమిన తర్వాత కూడా ఇంకా పొడవు పొడవు ఉంటే పళ్ళల్లో ఇరుకుతుందేమో అని మళ్ళీ మిక్సీ చేశాను. చిన్నగా ఉంటేనే అందులో ఏమాత్రం తెలియకుండా ఉంటుంది అని. ఇక దాన్ని కూడా పచ్చి అంటే మరీ పచ్చిది కాదు కొబ్బరి, మరీ ఎండు కొబ్బరి అనుకోండి అది. ఆ కొబ్బరిని అందులో తురిమేసి వేశాను. అది కూడా కొంచెం ఇందులో నెయ్యి అంతా పడుతుంది కదా, అందుకే కాసేపు వేయించి ఆ తర్వాత షుగర్ వేసుకోవాలి. ఇలా చూస్తుంటే మీకు నెయ్యి తక్కువైనట్టు అనిపిస్తుందా? నాకైతే సరిపోయింది. మీకు అనిపిస్తే వేసుకోండి, కానీ అతిగా నెయ్యి తినడం ఒంటికి మంచిది కాదు. తినేటప్పుడు కూడా నోరుకి అంత టేస్టీగా ఉండదు. అందుకే నేనేది కూడా ఆరోగ్యానికి సరిపోయేంత వరకే వేస్తాను. అదే నాకు నచ్చుతుంది, ఆరోగ్యంగా ఉంటాము, మా అందరికీ కూడా నచ్చుతుంది, మా ఇంట్లో వాళ్ళకి కానీ మా ఫ్రెండ్స్ కానీ. అందుకే నేను ఏది ఎలా చేస్తానో అలాగే చూపిస్తున్నాను. వీడియో కోసమని ఎక్కువ పోయట్లేదు, ఎందుకంటే నేను ఎక్కువ పోసానని మీరు ఎక్కువ పోసుకుని దాన్ని చెడగొట్టుకునే కంటే ఆరోగ్యం చెడిపోవద్దు. నేను చెప్పేది చేసేది అన్నీ ఆరోగ్యం కోసమే, ఆరోగ్యంగా ఉండడం కోసమే, అందరూ ఆరోగ్యంగా ఉండాలని. ఎప్పుడైనా ఇదే చెప్తుంటాను కదా, వంట చేసేప్పుడు రామనామం చేస్తూ చెయ్యండి, ఆ వంట చాలా బాగుంటుంది, తిన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మనకు ఇంకెక్కడో పోయినట్టు కానీ ఏదో ఎవరో అన్నట్టు కానీ అలాంటి ఆలోచనలు లేకుండా రామనామం చేస్తూ ఉంటే, రామనామం మీదే మన ధ్యాస ఉంటే ఇంకా ఎలాంటి బాధలు ఉండవు. ఇప్పుడు సైంటిఫిక్గా ఏదేదో చెప్తున్నారు కదా, mind fresh mind fresh, fresh ఎలా ఉంటుంది? రామనామం చేస్తే ఉంటుంది. అవును కదా? అవునంటారా నా మాటకి? చూడండి, అయిపోయింది కదా, అన్నీ కలిపేసాం. షుగర్ వేసి కలిపాము, బాదాములు కూడా వేసి కలిపాము. యాలకులు ఏవి అనకండి, షుగర్లో వేసి మిక్సీ చేసి అందులోనే వేశాను. అందుకు ఇప్పుడు యాలకుల పొడి విడిగా కనిపించదు, షుగర్లోనే కలిసిపోయింది కనుక. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత ఒకేసారి అంత పోసుకుంటే అయితే పల్చగా కావచ్చు లేదా గట్టిగా కావచ్చు, ఏదైనా ఇబ్బంది కావచ్చు. అందుకని అంతా కాకుండా కొంచెం కొంచెంగా తీసుకొని ఒక పక్కన అందులోనే, ఇంకా వేరే అక్కర్లేదు, కొంచెం పాలు పోసుకోండి. ఎంత తడిచేట్టు ఒక స్పూను, టేబుల్ స్పూన్ అనుకోండి. ఉరికెల పోస్తూ ఉంటే మనకు తెలుస్తుంది కదా, ఎందుకైనా మంచిది, ఇంకా పక్కన విడిగా ఉంచుకున్నాం కదా, ఇలా ఇబ్బంది పడకుండా అందుకే అలా చూపిస్తున్నాను. ఈ గ్లాసుడు పట్టాయి ఇన్నే పోయండి ఇలా చెప్పకూడదు, ఎందుకంటే మీకు అవసరం ఉన్నంతే పడుతుంది. ఇలా అంటే మీకు ఇప్పుడు కలుపుతున్నప్పుడు కొంచెం కొంచెం తడిగా తెలుస్తుంది కదా, ఉండ కడితే కూడా ఉండ వస్తుందా లేదా చూసుకునేంతవరకు. ఎక్కువైపోయిందనుకో అప్పుడు కంగారు వస్తుంది, మనకది చెడిపోతుందేమో అని భయం వేస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి.
అలా కలుపుతూ ఉన్నప్పుడు తెలుస్తుంది కదా, కొంచెం కొంచెం తడిగా ఉన్నట్టు, ఉండి లేనట్టు తడి. ఇలా అంటే ముద్ద కడితే ముద్దకు వస్తే చాలు. మరీ మెత్తటి ముద్ద చేయకూడదు, ఎందుకంటే పాలు ఎక్కువైపోతే ఖరాబ్ అవుతుంది, ముద్ద మెత్తగా అయిపోతుంది, పాడైపోతుంది కూడా. ఇది కొంచెం తడి ఉండి లేనట్టు తడిగా తగిలితే చాలు, మనకుండా కట్టడానికి వీలవుతుంది. చక్కెర ఆనకం పెట్టామనుకోండి గట్టిగా అయిపోతుంది. ఇలా గట్టిగా అవ్వదు, ఎవరైనా ఈజీగా తినచ్చు. చల్లారిన తర్వాత పూర్తిగా గట్టిగా అవుతుంది. అలా అని పళ్ళు పెట్టుకునేంత గట్టిగా కాదు, మెత్తగా తినడానికి ఈజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. తిని చూడండి, చేసుకొని తిని చూడండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా కుదిరింది? బాగున్నాయి కదా? ఇలా ఈజీగా చేసుకోవచ్చు కదా, ఎక్కువ కష్టం ఉండదు. ఎప్పుడంటే అప్పుడు ఏ పండగైనా ఈజీగా ఒక కొన్ని ఎక్కువ చేయొద్దనుకోండి, ఎక్కువ తినేవాళ్ళు లేరనుకోండి, ఒక్క బౌల్ పోసుకుంటే చాలు, సరిపోతుంది. ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నాలుగు, ఇంకెవరన్నా గెస్ట్లు వస్తారు కదా ఇంటికి, వాళ్ళకు రెండు ఇలా ఇవ్వడానికి సరిపోతాయి, బాగుంటాయి. చేసుకోండి, తినండి. నా ఛానల్ చూస్తున్నందుకు thank you, subscribe చేసుకున్నందుకు thank you, thank you, thank you. మళ్ళీ కలుద్దాం మరో వీడియోతో. జై శ్రీరామ్.